ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థనతోటి ఈ యొక్క పరిశుద్ధ పునరుత్థాన ఆరాధన దినమందు చక్కని వాక్యమును మనం ధ్యానించుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీ బంగారు పాదాలకు వందనాలు ప్రభువా. ఘనుడా, విమోచకుడా, నీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయమున అయా వెల్లడవబోతున్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు ఎంతమంది బిడ్డలైతే వినబోతూ ఉన్నారో ప్రతి బిడ్డ హృదయాంతరంగంలో ఈ మాటలను నీరు కట్టి ఫలింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని లేఖనాల ద్వారా స్పష్టంగా మనతో మాట్లాడబోతున్నాడు. అదేంటంటే, దేవుడు మంచిని చెడును వేరుపరుచుతూ ఉన్నాడు. మంచిని చెడును వేరుపరుస్తూ ఉన్నాడు. మంచిని తన యొద్ద ఉంచుకుంటున్నాడు, చెడును అగ్ని చేత ఆయన కాల్చబోతూ ఉన్నాడు. ఏంటన్నా ఈ మంచి, ఏంటన్నా ఈ చెడు అంటే, మనం బైబిల్ లేఖనాల్లో చూసినట్లయితే మత్తయి సువార్త 3వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లలో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయుదునని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ దేవుడు ఒక ఉపమానం రీతిగా మాట్లాడుతున్నాడు అండి. ఏంటంటే, ఆయన చేతిలో ఒక చాట ఉన్నదంట. దేవుని చేతిలో ఒక చాట ఉన్నది. ఆయన చాటతోటి ఆ గోధుమ యొక్క కళ్ళాన్ని ఆయన బాగుగా చెరుగుతున్నాడు. ఆ చెరుగుతున్నప్పుడు మంచి గింజలు ఏదైతే ఉంటాయో అవి ఆయన చాటులో ఉంటాయి. ఆ నకిలీవి పొట్టు ఏదైతే ఉంటుందో, అంటే మంచి గింజలుగా కానటువంటిది ఏదైనా ఉన్నా కూడా ఆయన చెరుగుతున్నప్పుడు అవన్నీ కూడా ఎక్కడంటే బయట పారవేయబడతాయి. ఈ మంచి వాటిని ఆయన ఏం చేస్తాడంటే తన కొట్లలో పోసేసి ఏదైతే నకిలీవి పొట్టు మాదిరిగా ఉన్నదో వాటినంతా ఆయన తన అగ్ని చేత కాల్చివేస్తాను అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటి గోధుమలు ఏంటి అంటే, మనము ఇంకాస్త లోతుగా మనం వెళ్ళినట్లయితే అండి, ఇక్కడ బైబిల్లో రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త 13:30లో 40లో మనం చూసినట్లయితే, కోతకాలం వరకు రెండింటిని కలిసి ఎదుగనీయుడి, అనగా గోధుమలు అలాగే గురుగులు అంటే పనికిరాని మొక్కలు. కోతకాలమందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేయుటకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడి కోతగాండ్రుతో చెప్పెను. గురుగులు ఎలాగున కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలాగే యుగ సమాప్తి యందు కూడా జరుగును. మనుష్య కుమారుడు తన దూతను పంపును, వారాయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు.
దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు చాలా ఉపమాన రీతిగా చాలా చక్కగా మాట్లాడుతున్నాడు అండి. గోధుమ పంటలో మంచి అయిన గోధుమలను తన కొట్లలో ఉంచుకొని, పనికిరాని నకిలీవి, అలాగే ఆ గోధుమలతో పాటు కూడా ఎదిగేటువంటివి చెడు మొక్కలైనటువంటి, గురుగు మొక్కలైనటువంటి వాటిని అగ్నితో కాల్చి వేస్తాను అని దేవుడు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. ఇక్కడ మనము ఆలోచించవలసింది ఏమిటంటే, దేవునితో సహవాసముగా, దేవుని యందు ఒక మంచి వ్యక్తులముగా, దేవుని సన్నిధానంలో ఆయనతో నియమించబడిన వారముగా, ఆయనతో ఎత్తబడే వారముగా ఎవరైతే ఆయన సన్నిధానంలో గడుపుతామో దేవుడు వారి పక్షముగా కార్యాలు చేస్తాడు. అలాగే వారిని తన సముఖంలో కూర్చుకుంటాడు. అర్థమవుతుందండి? ఎవరైతే దేవుని యందు నమ్మకం కలిగి జీవిస్తారో, ఎవరైతే దేవుని యందు విశ్వాసం కలిగి జీవిస్తారో, ఎవరైతే దేవుని యందు ఒక ఉన్నతమైనటువంటి ప్రవర్తనను కలిగి ఉంటారో వారు ఎక్కడుంటారంటే దేవునిలో ఉంటారు, దేవుని సముఖంలో ఉంటారు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తూ దేవునికి ఇష్టానుసారముగా వారు జీవించకుండా దేవునికి వ్యతిరేకంగా జీవించే వారు ఎవరైతే ఉంటారో వారు ఎక్కడేయబడతారంట? ఆ పనికిరాని ఆ చెత్తతో సమానముగా కాల్చివేయబడతారని దేవుడు ఉపమాన రీతిగా చెప్పకనే చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏమిటంటే, నీవు దేవుని ఎదుట ఒక మంచి వ్యక్తిగా, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు దేవునికి కనపడాలి. ప్రాముఖ్యంగా నీ ప్రార్థన జీవితము, నీ ఆత్మీయ జీవితం అన్ని కూడా అది దేవునికి ఇష్టమైనదిగా ఉండాలండి. అంటే గోధుమలో ఒక గురుగు మొక్కగా, అంటే పనికిరాని మొక్కగా నువ్వు ఉండకూడదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక తోటలో ఒక పనికొచ్చే మొక్కగా నీవు ఉండాలి, దేవునికి ఇష్టమైన మొక్కగా నీవు ఉండాలి. ద్రాక్ష తోటలో ద్రాక్ష చెట్టుకు అంట కట్టుబడి మొక్కగా నీవు ఉండాలి, ఒక ఒలివి చెట్టుగా నీవు ఉండాలి. అర్థమవుతుందండి? ఆ ఒలివి చెట్టు చాలా ప్రాముఖ్యమైనది, ప్రాధాన్యమైనటువంటిదండి. ఇగో ఆ రీతిగా నీవు ఉండాలి. ఆ రీతిగా నువ్వు ఉన్నప్పుడు నువ్వు దేవుని సముఖమందు నువ్వు చేర్చబడతావు. దేవుడు నిన్ను ఒక బలమైనటువంటి పాత్రగా ఆయన వాడుకుంటాడు. ఎప్పుడైతే నువ్వు దేవునికి ఆధారముగా, నువ్వు దేవుని ఆధారం చేసుకొని జీవించకుండా నీ స్వనీతిని బట్టి నువ్వు కార్యాలు చేసుకుంటూ వెళితే నీ కార్యాన్ని బట్టి నీకేమవుతుందంటే, దేవునికి మహిమ కలుగును గాక. నీ నీతిని బట్టి నీ కార్యము నీ జీవితంలో జరగదు. హల్లెలూయా. అక్కడ రాయబడి ఉందండి, మనము 41లో చదువుకున్నప్పుడు, మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యంలో నుండి ఆటంకములగు సకలమైన వాటిని, సకలమైన దుర్నీతిని తీసివేసి సమకూర్చి వాటిని ఏం చేస్తాడంటే అగ్నిగుండంలో పడవేస్తాడంట.
హల్లెలూయా. ఎప్పుడైతే ఈ లోకంలో ఆయన రాకడ సమీపించినప్పుడు ఎవరైతే ఆయనకు నమ్మకంగా జీవిస్తారో, ఎవరైతే ఆయన ఎదుట యథార్థంగా ఉంటారో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, దేవుని దూతలు వచ్చినప్పుడు వారందరిని సమకూరుస్తారట. ఎవరైతే దేవునికి ప్రీతిగా ఉన్నవారు, దేవునికి ఇష్టమైన వారుగా ఉన్నవారు దేవునితో పాటుగా రాజ్యములకు ఎత్తబడతారు. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారు వారందరూ సమకూర్చబడి అంట అగ్నిలో కాల్చివేయబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి ఆలోచన చేయండి. ఆయన చేతిలో చాట ఉన్నది. ఆయన చెరుగుతున్నప్పుడు మంచి గింజల వలె మనం ఉండాలి. ఆయన జల్లెడ పడుతున్నాడు. ఈ లోకంలో మనుషులు ఎటువంటి వారు, ఎలాగున ఉన్నారు? ఈ లోకంలోని మనుషులు నాతో సహవాసం చేసేవారుగా ఉంటున్నారా? నా వాక్యానుసారంగా ఉంటున్నారా? నా నీతిని, నా రాజ్యాన్ని వెతికేవారుగా ఉంటున్నారా అని దేవుడు తప్పక పరీక్షిస్తూ ఉంటాడు. అయితే ఆ పరీక్షలో మనం నెగ్గేవారముగా మనం ఉండాలి. శ్రమలు వచ్చినప్పుడు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకున్న శ్రమలతో పోరాడే బిడ్డగానే ఉండాలి. ప్రార్థన చేసే బిడ్డగానే ఉండాలి. మరి ప్రార్థనతోటి నీ సమస్యను మరి నీ నుంచి దూరం చేసుకున్నటువంటి ఒక వ్యక్తిగా నీవు ఉండాలి. నువ్వు మార్చబడాలి. ఆ రీతిగా అంటే ఒక ప్రార్థన పరుడుగా, ప్రార్థనా పరురాలుగా నీవు మార్చబడాలి. హల్లెలూయా. అంతేగాని సమస్య వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు వాటికి భయపడి వాటిలో మనం కృశించి మనం పోకూడదండి. ఎందుకంటే శ్రమ దినమున నువ్వు కృంగినప్పుడు నువ్వేమైపోతావు? చేతగాని వారవు అయిపోతావని బైబిల్ లేఖనాలలో స్పష్టంగా తెలియబడి ఉందండి. కాబట్టి శ్రమ దినమున మనం కృంగిపోకూడదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఆయన చెరుగుతున్నప్పుడు మంచి గింజల వలె మనం కనపడాలి. నకిలీగా మనం ఉండకూడదు. నకిలీ గింజలముగా మనం ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నువ్వు నకిలీగా ఉంటావో, నకిలీగా మార్చబడతావో, నీ జీవితం కూడా నకిలీమయమైపోతుంది. అంటే ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు నువ్వు ఆయనతో పాటుగా లేవనెత్తబడినటువంటి ఒక గింజగా, నకిలీ గింజగా, తాలుగా, పొట్టుగా నువ్వు మారిపోతావు. హల్లెలూయా. చూడండి, చాలా మంది మన దగ్గరలో అందరూ ఏం చేస్తారండి? ఆ పంట కోతకు వచ్చినప్పుడు కళ్ళం కొట్టేసి గాలికి లాగున ఆ తూర్పాలు పడుతున్నప్పుడు మంచి గింజలు అన్నీ ఒక చోట పడతాయి. ఏదైతే చెత్త ఉంటుందో, నకిలీ ఉంటుందో, అవంతా కూడా గాలికి కొట్టివేయబడుతుంది. అలాగే ఆయన రాకడలో నువ్వు మంచి వ్యక్తిగా ఉంటావా, ఆయన సముఖమందు చేర్చబడతావు. నువ్వు పొట్టుగా ఉంటావా, నకిలీగా ఉంటావా, నువ్వు ఆ గాలికి నువ్వేం చేయబడతావు అంటే కొట్టివేయబడతావు. అంటే దేవుని రాకడలో నీకు స్థానం లేదు. హల్లెలూయా. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఒక మంచి విత్తనముగా, ఆయన తోటలో నాటబడే విత్తనముగా మీరుంటారని నేను ఆశిస్తున్నాను. అలాగనే మనం అందరం కూడా ఉందుముగాక. ఆమేన్. దేవుడి చిన్ని మాటలు మీ హృదయాంతరంగంలో స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సత్యవంతుడా, నీ బంగారు పాదాలకు వందనాలు నాయన. కృపతో జ్ఞాపకం చేసుకోనండి, మీ కృపలో భద్రపరచండి. అయ్యా, మీరు ఈ దినము మాట్లాడిన ప్రతి మాటను బట్టి కూడా నీకు వందనాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ మాటలను దీవించండి. ప్రతి బిడ్డ హృదయాంతరంగంలో వీటిని నీరు కట్టి ఫలింప చేయమని, అన్ని విధాలుగా ప్రభు ప్రతి బిడ్డలకు మీరు తోడుగా ఉండి దీవెనకరంగా మార్చమని, ఈ మాటలను దీవించి నాయన నీ కృపచేత నింపి కాపాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండును గాక. God bless you.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. God bless you all.